ఈ నెల పదిహేడవ తేదీ ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు ఆర్యవయ్య కుటుంబాల ఆత్మీయ ప్రతిభ పురస్కారాలు నెల్లూరు నగరంలోని స్థానిక కనికా పరమేశ్వరి దేవస్థానం నందు నుడా చైర్మన్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు ముక్కల ద్వారకనాథ్ నిర్వహించిన విలేకరణ సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల పదిహేడవ తేదీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అభన్ ఆర్యవయ్య సంఘం ఆర్య ఆర్యవయ్య కుటుంబాల ఆత్మీయ సేవా ప్రతిభ పురస్కారాలు అందజేస్తున్నట్లు తెలియజేశారు ఈ సందర్భంగా ఆర్యవయస ఉత్తమ ప్రతిభ కలిగిన విద్యార్థిని విద్యార్థులకు ఆర్యవయ్య గురువులకు ఆర్యవయ్య కుటుంబాలకు జంటగా సన్మానం చేస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో జ్యోతి ప్రసాద్ పేర్ల సీతారామరావు శ్రీరామ్ సురేష్ పాదర్తి బాలాజీ కోట సూర్యనారాయణ ఆర్యవయ్య ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఆర్యవయసులు అందరూ కూడా గర్వించే రంగంగా ఎన్నో కార్యక్రమాలు మహిళలకు కావచ్చు పేద ఆర్యవయసులకు కావచ్చు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా గుడిలో కార్యక్రమాలు కావచ్చు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇలా చేస్తున్నటువంటి ఆర్యవయ్య సంఘం వారు ఈరోజు కొత్తగా అమ్మవారి గుడిలో నిత్య అన్నదానం కూడా చేయడానికి అధికారం చుట్టారు కూడా జ్యోతి అండ్ టీవీ కావచ్చు ద్వారా గారు కావచ్చు రాము గారికి సూరి గారి అందరూ కూడా నెల్లూరు నగరంలో ఆయవయ్యులు అందరూ కూడా అందరి ద్వారా అభ్యర్థన తెలియజేస్తున్నాం అంతేకాదు ఈ నెల పదిహేడవ తారీఖు ఆదివారం రోజు జరగ ఆర్యవయ్య సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమానికి నెల్లూరు నగరంలో అందరూ కూడా వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మిమ్మల్ని అందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం మన మహాసభ అధ్యక్షులు బాలకానాథ్ గారి ఆధ్వర్యంలో గతంలో ఒక పది పన్నెండేళ్లుగా ఎన్నో సేవా సహ కార్యక్రమాలు వైశ్యులకి అందజేయబడ్డాయి ఇప్పుడు అతిపెద్ద కార్యక్రమం వెయ్యి మంది జంటల బట్టలు ఇన్ని రోజు ఇన్ని ఏళ్ళ నుంచి మనకు ఎన్నో సంఘాల అధ్యక్షులు కానివ్వండి ఎంతోమంది పెద్దలు ఆరువశ పెద్దలు ఎన్నో కార్యక్రమాలకి మనకి సహకరించారు వాళ్ళందరినీ గుర్తించాలి అనే ఆలోచన రావడం అనేది చాలా ముఖ్యమైన విషయం వాళ్ళందరినీ ఆ రోజు ప్రతిభా పురస్కారాలతో వాళ్ళని సత్కరించి అట్లానే ఎంతోమంది వైశ్యులు ఉన్నారు అంతే కాకుండా మనకి కోలాటాలు కానీ అంటే ఎన్నో కార్యక్రమాలకు మనకి ఎంతోమంది మహిళలు సత్కరించి ఉన్నారు వాళ్ళందరూ కూడా ఏదైనా పసుపు కుంకం ఇద్దామనే ఆలోచన రావడం కూడా నిజంగా ఇది అద్భుత సేవా కార్యక్రమం ఆ రోజు జిల్లాలో ఆర్య ఆర్యవయస్సులందరూ కూడా ఒక సంఘటితమై ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి సింహపూరి ఆర్యవయసులందరినీ కోరుకుంటూ ఇంట్లో గౌరవాధ్యక్షులు పేర్ల సీతారామారావు ముక్కనాథ్ గారు ద్వారకానాథ్ గారు కోట సూర్యనారాయణ గారు పేర్ల సీతారామారావు గారు శ్రీరామ్ సురేష్ గారు ఆశీస్సులతో అర్మనార్ వయ సంఘంలో ఎన్నో విరుతమైన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము అందులో ఎండాకాలం చలివేంద్రాలు పిల్లలకి ఎగ్జామ్స్ రోజు అమ్మవారి ఆశీస్సు తోడుగా ఉండాలని పరీక్షా సామాగ్రిని విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు ప్రతి ఇంట్లో పెళ్లి రోజు చేసుకునే జంటలకు అమ్మవారి పసుపు కాలు అలానే ప్రతి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజలకి చేరేటట్టుగా చేస్తూ వస్తున్నాము అందులో భాగంగా ప్రతిరోజు అమ్మవారి గుడినందు ఒక నిత్య అన్నదానం జరగాలనే ఆలోచనతో ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ అమ్మవారి ఆలయంలో కూడా జరగనట్టుగా ఇక్కడ జరిగే విధంగా చేస్తున్నాం మీ అందరి మీడియా వారి సహకారంతో దాతలు మిత్రుల సహకారంతో రేపు నెల తొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభోత్సవం చేస్తున్నాము అలానే రేపు జరగబోవు ప్రతిభ పురస్కారాలు కానివ్వండి ఒక వెయ్యి మంది జంటలకి చేసే సమ్మర కార్యక్రమం కానివ్వండి అద్భుతంగా జరగాలని దానికి మీరందరూ సహకరించాలని అలాగే సింహపురి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులతో మరెన్నో కొత్త కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ జై ఒడిశా నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్వ సంఘం ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాలుగా నెల్లూరు నగరంలో ఆర్యవయసులకు సంబంధించి సేవా కార్యక్రమాలు కానీ వాళ్ళ అవసరాలకు సంబంధించి ఇబ్బందులకు ఏదైనా ఉంటే సంఘం తరఫున చేసే కార్యక్రమాలు కానీ గత పదిహేను సంవత్సరాలుగా నేనాధ్యక్షుడిగా ఉన్నప్పుడు రెండు పర్యాయాలు సూర్య గారు ఒక పర్యాయం రాము గారు ఒక పర్యాయం జ్యోతి గారు ఒక పర్యాయం ఇలాగా పదిహేను సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తా ఉన్నాం ఆ విషయం మనందరికీ కూడా తెలుసు అందులో భాగంగానే ఈ నెల పదిహేడవ తారీఖు నాడు ఎస్బిఎస్ కళ్యాణ మండపంలో ఉదయం పది గంటలకి ఇప్పుడు దాకా ఆర్యవయసులకి సంబంధించి సేవా తత్పరులకి అదేవిధంగా ఆత్మీయ సేవా ప్రతిభ పురస్కారాలు అందించాలని మా కమిటీ మేమంతా కూడా నిర్ణయించుకోవడం జరిగింది అందులో ఇప్పటిదాకా కూడా ఆర్యవైశ్య కుటుంబాలకు సంబంధించి ఏదైతే ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఉన్నటువంటి జాతి మాది కాబట్టి దేవుని పాటలకు సంబంధించి ఎవరైతే గురువులుగా మాకుంటారో వారికి సత్కరించుకునే కార్యక్రమం మరి అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక చింతనలో భాగంగానే మా మహిళా మద్దలు అందరూ కూడా కోలాటాలు నేర్చుకుని స్వచ్ఛందంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలన్నింటిలో కూడా కోలాటాలు చేస్తూ నగరంలో ఉన్నటువంటి ఆలయాల్లో కోలాటాలు చేస్తూ వాళ్ళకి గురువులుగా ఉన్నటువంటి ఆ యొక్క గురువులందరికీ కూడా సన్మాన కార్యక్రమం మరి అదేవిధంగా మాకు మా బిడ్డలకి ఎవరైతే కూచిపూడి భరతనాట్యాలకు సంబంధించి ఆ కార్యక్రమాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ యొక్క గురువులకి సన్మానించుకునే కార్యక్రమం మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయాలనే ఒక ఆలోచన అందుకనే పదిహేడవ తారీఖు నాడు ఆదివారం ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది మరి అదేవిధంగా ఒక వెయ్యి కుటుంబాలకు సంబంధించి భార్యాభర్తలకి బట్టలు పెట్టే కార్యక్రమం మరి అదేవిధంగా దైవులు గురువులు అందరూ సమానం కాబట్టి మేమందరం కూడా కుటుంబ సమేతంగా ఆ కార్యక్రమాల్లో పాల్గొని మాకు ఒక గురువుగా మార్గదర్శకంగా నిలబడినటువంటి పెద్దలందరికీ కూడా సన్మానం చేసుకునే కార్యక్రమాన్ని చేసుకోవడానికి మీరు అందరి ద్వారా తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం మరి అదేవిధంగా ఉన్నత విద్యలు ఎవరైతే అభ్యసించి ఇటు చార్డ్ అకౌంటెంట్గా ఇంజనీర్స్గా అలాగే మెడిసిన్లో ప్రతిభ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వాళ్ళకి ప్రతిభ పురస్కారాన్ని మా సంఘం తరఫున అందించే కార్యక్రమం మరి అన్ని రకాలైనటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా అందరూ మనమంతా కూడా కుటుంబ సమేతంగా ఈ యొక్క పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ మరి అదేవిధంగా అర్బన్ ఆరోగ్య సంఘం ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయంలో కూడా రేపు నెల నుంచి నాకు తెలిసి ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో అమ్మవారి ఆలయాల్లో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కూడా జ్యోతిప్రసాద్ గారు వాళ్ళ టీంని ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు మరి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేస్తూ వారందరినీ కూడా ఒక సంఘటితంగా తీసుకొచ్చే కార్యక్రమం గత పదిహేను సంవత్సరాలుగా ఆర్య వైశ్య సంఘం దీనికి సంబంధించి ఎప్పుడు కూడా ముందే ఉంటుంది ఆ ముందుండే క్రమంలోనే రేపు పదిహేడవ తారీఖు నాడు ఉదయం పది గంటలకి ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఈ యొక్క అన్ని కార్యక్రమాలు కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కార్యక్రమాలన్నీ కూడా మీ అందరి సహకారం అలాగే నా కమ్యూనిటీ నా జాతి ఏదైతే ఉందో వాళ్ళందరి సపోర్ట్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను